పూర్వాషాఢ నక్షత్రమైన భక్తజనులకు, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు శ్రీమద్ విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దివ్యానుగ్రహంతో ఈ సత్య సందేశం మీ అందరికీ శుభాశిస్సులు. మీది పూర్వాషాఢ నక్షత్రమైతే నలభై రోజులు ఈ సంకల్ప పూజను వినండి. ఎందుకు వినాలంటే మీ పూర్వాషాఢ నక్షత్రానికి అధిపతి శుక్రుడు. ఈ శుక్రుని ప్రభావం మీ మనసు మీద ఉంటుంది. మీ మనసు దృఢంగా ఉండాలంటే మీ నక్షత్రాధిపతి అయిన శుక్రుని తేజస్సును పెంచుకోవాలి. పూర్వాషాఢ నక్షత్రం వారిది ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశికి అధిపతి గురువు. ఈ గురుని ప్రభావం మీ శరీరంపై ఉంటుంది. మీ శరీరం దృఢంగా ఉండాలంటే మీరు గురుని తేజస్సును పెంచుకోవాలి. మీ మానసిక శక్తి, మీ శారీరక శక్తి పెరగాలంటే ఈ సంకల్పంతో పాటు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి జ్ఞానవాక్కులను వింటూ పఠిస్తే శ్రీ స్వాముల వారి దివ్యానుగ్రహంతో మీ మనసు దృఢమవుతుంది, మీ శరీరం దృఢమవుతుంది. అప్పుడు మీ వయసును బట్టి మీకు నడుస్తున్న దశాధిపతి కూడా అనుకూలిస్తాడు. పూర్వాషాఢ నక్షత్రానికి అధిపతులైన గ్రహదేవతలు కూడా అనుకూలిస్తాయి. అంతేకాకుండా ఏ రోజుకు ఆ రోజు కాలంతో పాటు కాలమాన పరిస్థితులు కూడా మీకు అనుకూలంగా మారుతవి. ఇక సహజంగా మీకు ఎత్తైన శరీరము, పొడవైన ముక్కు, ప్రకాశవంతమైన కళ్ళు, మంచి ఆకర్షణ పుట్టుకతో లభిస్తాయి. మీరు మంచి తెలివి గలవారు. మీరు ఏ విషయంలోనైనా దూకుడుగా నిర్ణయాలు తీసుకుంటారు. మిమ్మలను వాదనలో ఎవరూ గెలవలేరు. ఎవరినైనా ఒప్పించగల సత్తా మీకుంటుంది. మీరు ఇతరులకు సలహాలు ఇవ్వగలరు, కానీ మీకు ఎవ్వరు సలహాలు ఇవ్వలేరు. మీరు ఏదైనా చేయాలనుకుంటే పరిస్థితుల ప్రోద్బలం కానీ ఇతరుల ప్రోద్బలం కానీ కావాలి. లేకపోతే ఏం చేయలేరు. మీరు మీకోసం సరి అయిన నిర్ణయం తీసుకోలేరు. మీరు దైవమునందు భయం భక్తి గలవారు. మీరు నిజాయితీగా ఏ పని అయినా సక్రమంగా చేస్తే జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. మీరు హాస్యప్రియులు, స్నేహితులను సంతోషపెడతారు, పేరు ప్రఖ్యాతులు గడిస్తారు. మీరు నూతన విషయాలు తెలుసుకున్నటకు ఎక్కువ అభిలాష కలిగి ఉంటారు. మీరు మీ కొరకు సరి అయిన నిర్ణయాలు తీసుకోగలగాలంటే మీ మానసిక శక్తిని పెంచుకోవాలి. మీ మానసిక శక్తి పెరగాలంటే మీరు వ్యక్తిగతంగా ఈ సంకల్ప పూజను నలభై రోజులు వింటూ పఠించండి. ఫలితం తప్పకుండా మీకు కనిపిస్తుంది. మీరు పొందుతారు. మీ పరిస్థితులు చక్కబడతాయి. దినదినాభివృద్ధి కలుగుతుంది. ఇక ఈ నక్షత్రం వారు చదువురాని వారు, చదవలేని వారు కూడా వినవచ్చు. విన్నను ఫలితాన్ని పొందుతారు. ఇక ఇప్పుడు మీ సంకల్పం. ఓం శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం శుభే శోభనమూర్తే శుచిర్భూత దివ్యస్థలే సమస్త దేవతా దివ్య సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక సూర్యమానేన చాంద్రమానేన శుభ సంవత్సరే శుభాయనే శుభ ఋతౌ శుభమాసే శుభపక్షే శుభతిథౌ శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే శుభహోరే శుభలగ్నే ఏవం గుణ విశేషణ విశిష్ట అభ్యుదయ శుభమూర్తే శ్రీమత మమ గోత్రస్య మమ నామధేయస్య ఓం శ్రీం శ్రీమద్విరాట్ విశ్వగాయత్రీ దేవి సమేత శ్రీమద్విరాట్ విశ్వబ్రహ్మణే నమః. ఓం ఆపోహిష్టా ఊర్జే దదాతనాయ ధీమహి తన్నో పూర్వాషాఢ ప్రచోదయాత్. ఓం అశ్వధ్వజాయ విద్మహే ధనుర్హస్తాయ ధీమహి తన్నో శుక్ర ప్రచోదయాత్. ఓం శ్రీం సుకీర్తి శుక్రాయ నమః. ఓం వృషభధ్వజాయ విద్మహే కృణిహస్తాయ ధీమహి తన్నో గురుః ప్రచోదయాత్. ఓం శ్రీం తారా బృహస్పతియే నమః. నా నక్షత్రాధిపతి అయిన శుక్రుడు, రాష్ట్రాధిపతి అయిన గురువు మరియు నాకు ఇప్పుడు నడుస్తున్న దశాధిపతితో పాటు ఈ రోజున్న కాలమాన పరిస్థితులు నాకు అనుకూలించాలని ప్రార్థిస్తున్నాను. శ్రీ గోవింద మాంబా దేవి సమేత శ్రీమద్ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి దివ్యానుగ్రహముతో నాకు, నా కుటుంబ సభ్యులకు కలిమాయా శక్తుల నుండి రక్షణ కలగాలని ప్రార్థిస్తూ శ్రీ స్వామివారి దివ్యమైన పదహారు జ్ఞానవాక్కులను నా మనస్సు పూర్తిగా వింటూ పఠిస్తున్నాను.
భగవంతుని పేర ప్రజల పైకము చేర్చి భక్తులము మేమంచు మృంగేరయా. తనలోన ఉన్నట్టి దేవుని తెలియక నరలోకంబులో బాడి మునిగేరయా. కాశీపురంబున గండకీ నదియందు సాలి గ్రామములు నాట్యమాడేనయా. ప్రజలతో మాట్లాడి నవ్వేనయా. మతిపోయి కొందరు చచ్చేరయా. ఆహోబిలంబున ఉక్కు స్తంభములోన కొమ్మలే పుట్టేను తెలియండయా. కొమ్మ కొమ్మకు జాజి పువ్వులే పూయును ఇది ఏమి వింతయో తెలియండయా. మలయాళ దేశమున మందపాలుండను మర్కటము మనుజులతో మాట్లాడురా. మహాలక్ష్మీదేవియు మాయ కోతులు తెచ్చి ఆడించి పాడించి పోయేనయా.
రాజకీయము పేర కల్లోలములు పెంచి దేశమును నాశనము చేసేరయ్యా. దేశ నాయకులనుచు దయ్యాలుగా మారి ప్రజల రక్తము త్రాగి బ్రతికేరయ్యా. తెరమీది బొమ్మలు రాజ్యమేలేరండి, సాటి లేదని ప్రజలు మురిసిపోయేరండి. అడ్డదిడ్డముల వారా పేరు చెప్పుకొని అడసులో దించేరు నమ్మండయా. ప్రేమ ప్రేమ ఎనుచు పెడదారి పట్టేరు, పెళ్లి కాక మునుపే గర్భమును దాల్చేరు. ముండమోపులయ్యి బిడ్డలను కనియేరు, పాప భీతి లేక ప్రాణాలు తీసేరు. కుమారస్వామి గుడిలోని తలుపులు క్షణములో మూసుకొని పోయేనయ్యా. ఎంత తెరిచిన గాని రాకుండా బోవును ప్రణవనాదములోన బుట్టేనయ్యా. తెట్టగట్టబూది తిరుమణి తిరుచూర్ణములు మొగాన బోయ ముక్తి రాదు. చిత్తశుద్ధి లేని చేష్టలు దుష్టాలు కాళికాంబ హంస కాళికాంబ. భుజముగాల్చుకొన్న భుజముపై జందెపు పోగు వేసుకొన్న ముక్తి రాదు. నేను మేనులోన నేనెరింగిన ముక్తి కాళికాంబ హంస కాళికాంబ. ఒళ్ళు పెళ్ళుగాల్చు కళ్ళ గురుండైన ఉల్లమందు కుళ్ళు నెల్లగాల్చి కొల్లలాడు ముక్తి చల్లని గురుడైన కాళికాంబ హంస కాళికాంబ. కాంతి వెంట నందకారమున్నట్లుగా పగలు వెంట రాత్రి పడిన రీతి మంచి వెంట చెడ్డ మసలగ తిరుగాడు కాళికాంబ హంస కాళికాంబ. వీలువాలు లేని వెంగలి రాయుళ్ళు ముక్తి కొరకుగాక భుక్తి కొరకు చదివి వేదములాను సమత పోనాడిరి కాళికాంబ హంస కాళికాంబ.
స్వార్థపరత పెంచి పరసౌఖ్యముల దృంచి తనకు గలుగు దాన తనయలేక లోకములను మృంగ లోనించు నీచుండు కాళికాంబ హంస కాళికాంబ. నీతి రీతి లేక నైతిక పతితులై నరులకుండు లక్షణములు మరచి క్రూర జంతువులుగా మారిపోయిరి జనులు కాళికాంబ హంస కాళికాంబ. పరమతత్వబోధ గురుభక్తిహీనుండు మాయికుండు భూత మాంత్రికుండు మచ్చరుండు విత్త మంతుండరుగడు కాళికాంబ హంస కాళికాంబ. ఓం శ్రీం పరబ్రహ్మణే పరమాత్మనే హరిహర వీర బ్రహ్మేంద్రాయ నమః. ఓం శ్రీం శ్రీమద్విరాట్ విశ్వగాయత్రి పరబ్రహ్మణే నమః. ఓం శ్రీం శ్రీ గోవిందమాంబాదేవి సమేత శ్రీమద్విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః. ఓం శాంతి శాంతి శాంతి. శుభం.